తేదీ ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు నాడు ఉదయం మనకి వచ్చిన నమ్మదగిన సమాచారం మేరకు ఆ, అరకు వ్యాలీ నుండి వైజాగ్ సిటీలోకి వస్తున్నటువంటి రెండు కార్లని ఒకటి ఒకటి ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్, ఇంకోటి స్కార్పియో అండి. ఈ రెండు కార్లను కూడా మనం సరిపల్లి చెక్ పోస్ట్ దగ్గర ఇంటర్సెప్షన్ చేసి పట్టుకోవడం జరిగింది. ఈ రెండు కార్లు కలిపి మనం సుమారుగా ఇరవై ఒక్క కిలోల గాంజాయిని కూడాను ఆ, గాంజాయి స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీంతో పాటుగా గాంజాయితో పాటుగా రెండు లక్షల ఎనభై నాలుగు వేల ఐదు వందల రూపాయలు నగదును కూడాను మనం దీంతో పాటు పట్టుకోవడం జరిగింది. ఈ పట్టుబడిన నలుగురిలో ఇద్దరు శెట్టి వినయ్ కుమార్ అండ్ శెట్టి బాలరాజు, వీళ్ళిద్దరిది కూడా అరకు వ్యాలీ, అండ్ గొల్లూరు దాశరథి అండ్ గొల్లూరు రామకృష్ణ వీళ్ళిద్దరిది కూడాను జీ మాడుగుల మండలం. వీళ్ళలో శెట్టి వినయ్ కుమార్ది గతంలో కూడా ఒక కేసు ఉంది. కాబట్టి ఈ పాత కేసులు ఉన్న వాళ్ళని మళ్ళీ వాడి నడవడికను అబ్జర్వ్ చేయడం ద్వారా మనం ఈ ఇంటర్సెప్షన్ చేసి వీళ్ళని పట్టుకోవడం జరిగేసి పట్టుకోవడం జరిగింది. గాంజాయిని అదేవిధంగా ఈ నగదుని కూడా మనం స్వాధీనపరచుకోవడం జరిగింది. ఈ నగదు ఎక్కడిదని అంటే వీళ్ళు గతంలోనే ఒక వారం రోజుల క్రితం ఈ శెట్టి వినయ్ కుమార్ అండ్ గ్యాంగ్ ఒక మూడు వందల కిలోల గాంజాయిని మహారాష్ట్ర చెందినటువంటి వ్యక్తికి కూడా పంపించడం జరిగింది. ఆ ట్రాన్సాక్షన్లోన ఈ యొక్క క్యాష్ అనేది ఉంటే వా అది కూడా మనం వాళ్ళ దగ్గర నుండి స్వాధీనం చేసుకోవడం అనేది జరిగింది. ఇటీవల కాలంలో మనకి C P sir C P Shankar Bhagwat sir వచ్చిన తర్వాత ఆ, ఈ మధ్యకాలం మన గాంజా మీద ఎక్కువగా రైడ్లు మనం చేస్తున్నాము. సిపి సార్, అదేవిధంగా D C P sir, joint C P sir ఉత్తర్వుల మేరకు మనం ఈ మన దగ్గర ఈ చెక్ పోస్టులు ఏర్పాటు చేయడము, అదేవిధంగా మేము డైనమిక్ చెక్ పోస్ట్ ఏర్పాటు చేయడము, తర్వాత గాంజా మీద విపరీతంగా రైడ్లు చేయడం అనేది ఎక్కువగా చేస్తున్నాం. ఇది మన ఈ జనవరి ఒకటి నుండి ఈ రోజు వరకు తీసుకున్నట్లయితే మనకి ఇది సిటీలోన ఆ, పెందుర్తి పోలీస్ స్టేషన్ సంబంధించి ఇది ఇరవై ఐదవ కేసు అండి. ఇది సుమారుగా డెబ్బై ఆరు మంది ముద్దాయిలు కూడా మనం అరెస్ట్ చేయడం కూడా జరిగింది.